ఇక్కడ చూడండి, రెడ్ గ్రీన్ బెండకాయలు అయితే ఉన్నాయి. ఇవి కూడా Harvest చేసుకుందాము. ఈ మూల చూడండి, రెండు ఉన్నాయి పొట్టి beerakayalu. ఈ వైలెట్ వంకాయలు టేస్ట్ ఉంటాయి కానీ వైట్ వంకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. వైట్ వంకాయలు ఎప్పుడైనా మీరు Harvest చేసుకొని టేస్ట్ చేస్తే మాత్రం. ఇవైతే రెడ్ బెండ, అలాగే ఇందాక రెడ్ గ్రీన్ Harvest చేసాము. కిందనైతే గ్రీన్ ఉన్నాయి.
సైడ్ ఒకే ఒక చెట్టుకి మిగిలాయి బెండకాయలు. అటు సైడ్ చాలా ఉండేవి కానీ అవి ఏమయ్యాయో తెలియట్లేదు ఇప్పుడు. అసలు మాకు చాలా బాధగా ఉంది. అసలు మేము ఎంత ఆనందంగా కిందకు వచ్చాం. అసలు చూడండి, చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు, ఎంత బాగున్నాయో.
ఈ వీడియో అయితే మీరు లైక్ చేయండి. కొంతమంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
మన ACH gardening కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈ రోజు మేము వచ్చాము ఏంటి అనుకుంటున్నారా? అమ్మకైతే ఆడిట్ పని మీద బిజీగా ఉన్నారు కొద్దిగా, అందుకే మేమైతే Harvest కి వచ్చాము. అంటే మేము Harvest కి గార్డెన్ లోకి వచ్చాము అనమాట, ఏటున్నాయో చూడడానికి. కింద గార్డెన్ లో కాకరకాయలు చూసిన తర్వాత అస్సలు Harvest చేయకుండా ఉండలేకపోయామండి. చాలా బాగున్నాయి కాకరకాయలు అయితే. అవి Harvest చేయడానికి మేము Harvest కి వచ్చాము. అలాగే కాకరకాయలతో పాటు బోల్డు కూరగాయలు కూడా ఉన్నాయి, అవి కూడా Harvest చేసుకుందాము.
ఇన్ టైంలోనే మనం కాయగూరలు Harvest చేసుకోకపోతే వేస్ట్ అయిపోతాయి కదండి. సో మనం ఏంటేంటి ఉన్నాయో అన్నీ మనం త్వర త్వరగా Harvest చేసుకోవచ్చు. ఇంతలో బస్సు కూడా వచ్చేస్తుంది. రండి, మనం ఇప్పుడు త్వరగా Harvest చేసుకోవచ్చు.
చూడండి, గుడ్డు వంకాయలు మళ్ళీ వస్తాయి.
మాంసం వచ్చిందనే గుడ్డు వంకాయలు వచ్చేయండి Harvest కి.
చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కొద్ది పెద్దది ఉంది. చూడండి ఎంత వైట్ గా ఉందో, వెలుగుంది కదా. మీకు గుర్తుందండి, పొలంలో బోల్డ్ వంకాయలు అయితే Harvest చేశాను, గుడ్డు వంకాయలే. నాకైతే ఇంకా బాగా గుర్తుంది.
ఇక్కడ చూసారండి, రెడ్ బెండ్ అయితే ఉంది. మనం దీన్ని కూడా Harvest చేసుకోవచ్చు. చాలా ఎర్లీగానే వచ్చాం, అయినా ఎండ మాత్రం చాలా గట్టిగా ఉందండి. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి ఇవి, చాలా లేతగా చాలా బాగున్నాయి. మా లయ చూడండి అక్కడి నుంచి ఎలా అరుస్తుందో, మమ్మల్ని పిలుస్తుంది. మేము Harvest కి ఏం చేస్తున్నామా ఏంటని చూస్తుంది అక్కడి నుంచి.
ఇక్కడ చూడండి, రెడ్ గ్రీన్ బెండకాయలు అయితే ఉన్నాయి. ఇవి కూడా Harvest చేసుకుందాము. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడైతే పొట్టు పొట్టు beerakayalu ఉన్నాయండి. ఇవి కూడా Harvest చేసుకుందాము. చూడండి ఎంత లేతగా ఉందో. అలాగే ఇక్కడ కూడా ఉంది. ఈ బీరకాయలతో ఫ్రై అయితే చాలా బాగుంటదండి. చాలా సార్లు చేశారు అమ్మ అయితే. ఈ మూల చూడండి, రెండు ఉన్నాయి పొట్టు beerakayalu.
ఇక్కడ చూడండి కిందన ఒకటి ఉంది. మనకైతే 6 beerakayalu అయితే వచ్చాయి చూడండి. ఇవి టేబుల్ మీద పెట్టి వస్తాము. అలాగే ఇక్కడ చూడండి వైలెట్ వంకాయలు అయితే ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. కిందన ఉన్నాయి. ఈ వైలెట్ వంకాయలు టేస్ట్ ఉంటాయి కానీ వైట్ వంకాయలు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. వైట్ వంకాయలు ఎప్పుడైనా మీరు హార్వెస్ట్ చేసుకొని టేస్ట్ చేస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కూడా రెడ్ పెన్ ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చాలా లేతగా ఉన్నాయి. మూల మూలన ఎతుక్కొని బెండకాయలు హార్వెస్ట్ చేయాల్సి వస్తుందండి. అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి కానీ అన్ని లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఇవైతే రెడ్ బెండ. అలాగే ఇందాక రెడ్ గ్రీన్ హార్వెస్ట్ చేసాము, కిందనైతే గ్రీన్ ఉన్నాయి. అలాగే ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఈ కాకరకాయలు అయితే మేము హార్వెస్ట్ చేయడానికి ఇష్టపడతాం కానీ తినడానికి అయితే అంతగా ఇష్టపడమండి. కాకరకాయలు అయితే బెల్లం వేసి చేస్తేనే తింటాము, నార్మల్ చేస్తే అసలు తినలేము. ఇదైతే చిన్నగా ఉంది, ఇది వదిలేద్దాము. ఇక్కడైతే ఇంత చిన్నగా వచ్చాయి కదా, కిందనైతే కొద్ది పెద్దగా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం రండి.
కింద గార్డెన్ లోకి అయితే మేము వచ్చాము. ఇక్కడైతే చాలా బెండకాయలు అవి ఉండేవి. మరి ఇటు సైడ్ ఒకే ఒక చెట్టుకి మిగిలాయి బెండకాయలు. అటు సైడ్ చాలా ఉండేవి కానీ అవి ఏమయ్యో తెలియట్లేదు. ఇప్పుడు అవన్నీ ఎవరో కోసారో మరి ఏంటయ్యో తెలియట్లేదు. ఒక చెట్టుకి అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం అవే హార్వెస్ట్ చేసుకోవచ్చు రండి. ఈ రోజు కానీ మేము ఇది హార్వెస్ట్ చేసుకోకపోతే ఇంక ఈ ఒక చెట్టుకు కూడా ఉండవేమో. మరి ఎవరు కోసారో ఏంటయ్యో తెలియట్లేదు. అసలు చాలా బెండకాయలు అయితే ఉండేవి. ఇంకా మిగిలినవి అయితే ఇంక ఇవే. చాలా లేతగా అయితే ఉన్నాయండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంత లేతగా ఉన్నప్పుడే మనం కర్రీ అన్న ఏం చేసుకుంటే బాగుంటది తినడానికైనా. అసలు మాకు చాలా బాధగా ఉంది. అసలు మేము ఎంత ఆనందంగా కిందకు వచ్చామో బోల్డ్ అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం అనేసి, కానీ చూసినప్పటికి ఏం లేవు. మాకు చాలా బాధగా ఉంది. ఇంకేం చేస్తాం.
ఫోన్లో అప్ప నన్ను వేడకు బెండకాయలు పోయాయని. అటు సైడ్ కాకరకాయలు అయితే బోల్డ్ ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి, అవి అయితే హార్వెస్ట్ చేసుకుందాం.
రండి రండి. అవైతే చాలా పెద్దగా బాగున్నాయి. మాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అవి హార్వెస్ట్ చేయడానికి కూడా.
అంకుల్ వచ్చినోడికి మనం హార్వెస్ట్ అంతా కంప్లీట్ చేసి
పద.
మనమైతే కాకరకాయ పాత దగ్గరికి అయితే వస్తాము. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఎరకెరకనా చూడాలా.
ఈ కాకరకాయ పాదు అయితే ఎలా పడితే అలాగా మందారం మొక్కకైతే ఎలా పాకేసింది. మూల మూల ఉన్నాయి కాకరకాయలు అయితే. ఇప్పుడు మనం అవన్నీ ఎత్తుక్కొని హార్వెస్ట్ చేయాలి. అసలు చూడండి, చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఎంత పెద్దగా ఉన్నాయో,
చాలా బాగున్నాయి కదా చూడడానికి.
అసలు మొత్తం హార్వెస్ట్ చేయడం అంటే దీనివల్లే మేము హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి అసలు మాకు చూడగానే భలే ఆనందంగా అనిపించింది.
లాస్ట్ టైం అమ్మ అయితే ఈ చెట్టుకే ఒక్క ఆయన అయితే హార్వెస్ట్ చేశారు, కానీ ఈసారి మాత్రం బోల్డ్ అయితే ఉన్నాయి.
చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ విత్తనం ఏటో తెలియదు కానీ కిందనైతే చాలా చాలా పెద్ద పెద్దవి అయితే వస్తున్నాయి. పైన అయితే చిన్నగా వచ్చాయి, కిందనేయడం వల్ల పెద్దగా వచ్చాయేమో. చాలా బాగున్నాయి కాకరకాయలు అయితే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది. చూడండి బాగున్నాయి కదా, ఎలకన ఎలకన ఉన్నాయి. మనం చూసుకొని harvest చేయాల్సి వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. 5 కాకరకాయలకే బుట్ట అంతా కొద్ది నిండిపోయినట్టు ఉన్నది. ఇంకా ఎక్కడైనా ఉందేమో చూద్దాము. చూడండి చిన్న కాకరకాయ అయినా లావుగా వచ్చింది. ఇది లోపల ఉండిపోయే కొమ్మల వల్ల అంటే వంకర తింకరగా వచ్చింది, అందుకే చిన్నగా వచ్చింది. మిగతావన్నీ కొద్దిగా ఫ్రీగా ఉన్నాయి కాబట్టి అంత పొడవుగా ఉన్నాయి. చూడండి కింద నేలకు తగిలిపోయి గల ఇలాగైపోయింది, అంటే నేల మీద ఉండిపోయింది కదా అందుకు. చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చాయో, 6 కాకరకాయలు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి కదా. ఎండ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. మేమైతే ఎర్లీ మార్నింగ్ వస్తాము harvest చేయడానికని, కానీ చాలా ఎండ అయితే ఉంది. కాకరకాయలు అయితే harvest చేసాం కదా, ఇంకా మల్టీవిటమిన్ కూడా ఉందండి, అది కూడా harvest చేసుకుందాము రండి.
ఇక్కడైతే మల్టీవిటమిన్ ఉందండి. ఇక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క ఉంది. ఈ మల్టీవిటమిన్ అయితే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంది. ఈ మల్టీవిటమిన్ లో అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనం నార్మల్ గా యూజ్ చేసుకునే కర్రీ లీవ్స్ కన్నా ఇవి చాలా ఇంకా రెట్టింపు ఉంటది దాని మీద. చాలా ఫ్రెష్ గా ఉంది ఆకైతే.
అందుకే దీన్ని అయితే మల్టీవిటమిన్ అన్నారు.
దీన్ని అయితే మనం కరివేపాకు ఎలా యూజ్ చేసుకుంటాం సేమ్ ఇది కూడా అంతే, దేంట్లో కన్నా వాడుకోవచ్చు. మనం ఎప్పటికప్పుడు ఇలా harvest చేసుకోవడం కానీ ప్రూనింగ్ కానీ చేసుకుంటే చెట్టు అనేది చాలా బుషిగా చాలా బాగా పెరుగుతుందండి. ఇలా మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మనకి ఈ మొక్క అనేది కట్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటది. చూడండి అసలు ఆకు అయితే ఎంత ఫ్రెష్ గా ఉందో. ఇంక చాలు, ఇంత మనకైతే సరిపోతుంది ఇంత.
ఈ మల్టీవిటమిన్ అయితే ఇంక ఇది చాలండి. ఇంకా కావాలంటే 2 డేస్ తర్వాత harvest చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు harvest చేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటది. రండి మనం ఇప్పుడు ఏటేటి harvest చేసామో పైకి వెళ్ళి చూద్దాం. సో harvest అయితే అయిపోయిందండి. harvest ఏటేటి harvest చేసుకున్నామో చూద్దాం రండి. బెండకాయలు అయితే harvest చేసుకున్నాము. 3 రకాల బెండకాయలు అయితే harvest చేసుకున్నాము. అలాగే ఇక్కడ పొట్టి beerakayalu అయితే harvest చేసాము. అలాగే చాలా పెద్దవి కాకరకాయలు అయితే harvest చేసుకున్నాము. అలాగే 2 చిన్న కాకరకాయలు కూడా harvest చేసుకున్నాము. అలాగే ఇక్కడ తెల్ల వంకాయలు, వైలెట్ వంకాయలు అయితే harvest చేసుకున్నాము. అలాగే ఇక్కడ మల్టీ విటమిన్ అయితే harvest చేసుకున్నాము. ఈ వీడియో అయితే మీరు లైక్ చేయండి. కొంతమంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి కాకరకాయలు మీ తోటలో కానీ పండిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరేనండి, ఇంకా మేము ఉంటాము. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.